ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ జీవితంలో ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. వంద జన్మల అదృష్టం ఇది. ఒక ఆశ్చర్యం కలిగించే నిజం చెబుతాను, ఒక్కసారి విను బిడ్డా అని బాబాగారు ఈరోజు మనకు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. మన జీవితంలో ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను అని అన్నప్పుడే మనం ఎంతో అదృష్టం చేసిన వాళ్ళమని చెప్పాలి. బాబాగారు ఏది చెప్పినా కూడా మన జీవితంలో ఏదో ఒక రకంగా అది మంచి జరుగుతుంది. కాబట్టి బాబాగారు చెప్పే ఈ సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. మన జీవితంలో గొప్ప వ్యక్తులను ఎలా పరిచయం చేసుకోవాలో బాబాగారు ఇచ్చే సందేశం మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు అందించే ఈ చిన్న కథని విని చూద్దాం. కుంతల అనే రాజ్యాన్ని సేతుపతి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఇక ఆ రాజ్యంలోని కోనాపురం అనే గ్రామంలో ఎందరో సంగీత విద్వాంసులు, మహానటులు, మహాకవులు, శిల్పులు, ఇంకా ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారని అందరూ చెప్పుకునేవారు. దాంతో కోనాపురం గ్రామంలోని గొప్పవాళ్లను గురించి విన్న సేతుపతి ఆ ఊర్లో అందరికంటే గొప్పవాడు ఎవరో తెలుసుకోవాలని అక్కడికి మంత్రివర్యను పిలిపిస్తాడు. మంత్రివర్య, కోనాపురం గ్రామం గురించి మీరు వినే ఉంటారు. అసలు ఆ ఒక్క గ్రామంలోనే గొప్పవాళ్ళు ఉండటానికి కారణమేమిటి అని అడుగుతాడు. అప్పుడు మంత్రివర్య ఇలా అంటాడు, ప్రభు, గొప్పవారంటే మిమ్మల్ని మించిన వారు ఎవరుంటారు చెప్పండి. ఇక ఆ గ్రామ సంగతికొస్తే నేను విన్నాను, ఆ కోనాపురం గ్రామంలోని ప్రతి వ్యక్తికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుందని. సరే, వారి గురించి విన్న తర్వాత నాకిప్పుడు అసలు మన రాజ్యంలో ఉన్న గొప్పవారు ఎవరెవరున్నారు, అసలు వారందరూ ఎందువల్ల గొప్పవారయ్యారు, అసలు వారందరికంటే గొప్పవారు ఎవరో తెలుసుకోవాలని ఉంది. అది ఎంత పని మహారాజా, మీరు చెప్పారు కనుక నేనే స్వయంగా మారువేషంలో వెళ్ళి మీరడిగిన అన్ని విషయాలు తెలుసుకుని వస్తాను అని అంటాడు మంత్రివర్య. అంతలో సేనాధిపతి కల్పించుకుని, మీ మాటకు అడ్డు వస్తున్నందుకు నన్ను క్షమించాలి. ఇంతటి చిన్న కార్యానికి మీరెందుకు, నేనున్నాను కదా, ఆ విషయం అతి శీఘ్రంగా తెలుసుకుని వస్తాను మహారాజా అని చెప్పి ఆ సేనాధిపతి ఒక సామాన్య బాటసారిలా మారువేషం వేసుకుని రాజ్యం మొత్తం గాలిస్తాడు. అలా వెళుతూ ఒక అన్నదాన సత్రం వద్దకు వెళతాడు. సత్రం ధర్మకర్త మోహన్ రావు ఒక గొప్ప వ్యక్తి.
ఆయన అడిగిన వారికి కాదనకుండా అన్నదానం చేస్తూ ఉంటాడని తెలుసుకుని తన వద్దకు వెళ్ళి ఇలా అంటాడు ఆ సేనాధిపతి. అయ్యా, నేను ఒక బాటసారి, ధర్మ ప్రచారం చేస్తూ ఉంటాను. మీరు ఒక గొప్ప దానకర్ణుడు అని తెలుసుకుని వచ్చాను. నాకు ఈ పూటకు భోజన వసతి కల్పించగలరా? ఎందుకు కల్పించలేను, కల్పిస్తాను, తప్పకుండా కల్పిస్తాను. అసలే బాటసారి అంటున్నావు కదా, మీలాంటి వారికి సేవ చేయడానికే కదా నేనున్నది. ఈ పూటకి మీరు నిశ్చింతగా ఉండొచ్చు అని అతనికి భోజనం ఏర్పాట్లు చేయమని చెబుతాడు మోహన్ రావు. ఇక అలా సేనాధిపతి భోజనం చేస్తూ ఉండగా అక్కడికి వచ్చిన వారందరినీ వారు ఎక్కడ నుండి వచ్చారో కనుక్కుంటూ ఉంటాడు మోహన్ రావు. ఇంతలో చంద్రశేఖర్ అనే ఒక వ్యక్తి తన వద్దకు రాగానే, ఏమయ్యా, ఎక్కడి నుండి వచ్చావు, నువ్వు అంతా కుశలమేనా అని అడుగుతాడు. అయ్యా, మీరు నన్ను గుర్తుపట్టలేదనుకుంటాను. నేను ఈ ఊరి పొలమేరులో ఉంటాను. ఆ సుబ్బమ్మ గారి మనవడిని. ఈ మధ్యనే ఆమె చనిపోయింది కదా. ఓరి నువ్వా, ఆ సుబ్బమ్మ గారి మనవడివా? పొలిమేర నుండి ఇటు ఎందుకు వచ్చావురా? అయ్యా, నాకు మా అవ్వ చనిపోయిన తర్వాత ఏ దిక్కు లేకుండా అయిపోయింది నా బ్రతుకు. కొంచెం ఆకలిగా ఉంది, భోజనం పెడతారేమోనని వచ్చాను. అయ్యో, అలా ఎలా కుదురుతుందిరా? నువ్వు ఆ పొలమేర వాడివి కదా, నీకు ఉచితంగా నేను ఏ సాయము చేయలేను. కావాలంటే డబ్బులిచ్చి తిని వెళ్ళు, సరేనా? వెళ్ళు వెళ్ళు అని అక్కడి నుండి పంపించేస్తాడు మోహన్ రావు. దాంతో సేనాధిపతికి అదంతా చూసి ఆశ్చర్యం వేసి అతని వద్దకు వస్తాడు. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీ దగ్గరికి వచ్చిన వారందరికీ లేదనకుండా భోజనం అందిస్తూనే ఉన్నారు. కానీ మీ ఊరి పొలమేరులో ఉన్నటువంటి వారికి కనీసం మజ్జిగ కూడా ఇవ్వటం లేదు, ఎందుకు? ఓ అదా, మా ఊరి పొలమేరలో ఉన్న వారికి నేను దానం చేయకపోవడం వెనుక ఒక పెద్ద కథ ఉంది. ఇప్పుడు ఎందుకులే గాని ప్రస్తుతం మా తాతలు నాకిచ్చిన ఆస్తుల నుండి నేను బాగానే సంపాదిస్తున్నాను. నాకు ఉన్నదానిలో పది మందికి సాయం చేసి గొప్ప పేరు సంపాదించాలి అనుకుంటున్నాను. అందుకే ఇలా వచ్చిన వారందరికీ కాదనకుండా ఉచితంగా భోజన వసతి ఏర్పాటు చేస్తున్నాను. అంటే మీరు ఈ సేవలన్నీ కేవలం కీర్తి గడించడానికి చేస్తున్నారన్నమాట అని సేనాధిపతి అనగా ఆ మోహన్ రావు ఇలా అంటాడు. అంతేగా, ఏమిటి అంత అమాయకంగా మాట్లాడుతున్నారు మీరు? ఎవరైనా సేవా కార్యక్రమాలు ఎందుకు చేస్తారు చెప్పండి? కావలసినంత డబ్బు వచ్చాక ఇలాంటి సేవా కార్యక్రమాలు మంచి పేరు తెచ్చుకోవడానికి కదా చేస్తారు. అదేదో నేను మాత్రమే చేస్తున్నట్టు వింతగా మాట్లాడుతున్నారే. సరే సరే, నాకు ఇప్పుడే అర్థమైంది గొప్పవాళ్ళు కావడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని. కానీ ఇక్కడ నాకు అర్థం కానిదేమిటంటే మీరు కేవలం నాలా బయట నుండి వచ్చిన వారికి మాత్రమే సేవ చేస్తూ మీ ఊరి వారికి ఎందుకు సేవ చేయడం లేదు అని సేనాధిపతి మళ్ళీ అడిగిందే అడిగేసరికి మోహన్ రావు అసలు సంగతి దాచిపెట్టి అతన్ని వదిలించుకోవడానికి ఇలా అంటాడు. ఓ అదా, మా ఊర్లో వారికి సహాయం చేస్తే నా కీర్తి కేవలం ఈ ఊర్లో వారికి మాత్రమే తెలుస్తుంది. కానీ ఇలా మీలా బయట నుండి వచ్చిన వ్యక్తులకు సాయం చేస్తే నా పేరు ఈ రాజ్యమంతా మారుమ్రోగుతుంది. అందుకే అలా చేస్తున్నాను అన్నట్టు మరిచిపోయాను. మీరు బాటసారి అని చెప్పారు కదా, మీరు ఊరు వెళ్ళినప్పుడు నా గురించి, నా దానం గురించి గొప్పగా పది మందికి చెప్పండి. సరే అయితే నాకు పని ఉంది అని చెప్పి అక్కడి నుండి జారుకుంటాడు మోహన్ రావు. అయితే అతను అలా ఎందుకు చేస్తున్నాడో అర్థం కాని సేనాధిపతి కూడా తెలుసుకోవడానికి విభిన్న మనుషులను కలుసుకుని వాళ్ళ గొప్పతనం గురించి తెలుసుకుంటాడు. కానీ రాజుగారు కోరినట్టు అందులో ఎవరు గొప్ప అర్థం కాలేదు. తిరిగి మహారాజు వద్దకు వచ్చి, మహారాజా, మీరు కోరుకున్నట్టుగానే మారువేషంలో వెళ్ళి మన రాజ్యం మొత్తం గాలించాను. నేను కలిసిన వారందరూ గొప్పవాళ్లే. కొందరు ఏదో ఒక కళలు ప్రావీణ్యం సంపాదించి పేరు పొందితే, మరి కొంతమంది తమకున్న డబ్బుతో వివిధ సేవా కార్యక్రమాలు చేసి వారి స్థాయిలో పేరు పొందుతున్నారు. కానీ వారిలో ఎవరు గొప్ప అని నేను చెప్పలేకపోతున్నాను. నన్ను క్షమించండి ప్రభు అని అంటాడు. అప్పుడు మహారాజు, పర్వాలేదు సేనాపతి, మీ ప్రయత్నం మీరు చేశారు, ఇక మిగతాది నేను చూసుకుంటానులే అని చెప్పి అతను వెళ్ళిపోయిన తర్వాత మహారాజు ఏదో ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతూ తనలో తానే ఇలా అనుకుంటాడు. అసలు అందరూ గొప్పవాళ్ళు అంటున్నాడు సేనాధిపతి, అసలు వారిలో ఎవరు గొప్ప అని తెలుసుకోవాలంటే నేనే మారువేషంలో వెళ్ళి తెలుసుకోవడం మంచిది అని నాకు అనిపిస్తుంది అనుకుని వెంటనే ఒక సాధారణ వ్యక్తిలాగా మారువేషం వేసుకుని కోనాపురం అనే గ్రామానికి చేరుకుంటాడు. అయితే వెళుతూ వెళుతూ ఆ గ్రామం పొలిమేరులోనే సాంబశివుడు అనే ఒక వ్యక్తిని కలుసుకుంటాడు సేతుపతి. అయ్యా, ఎవరు మీరు? మా గ్రామంలో కొత్తగా కనిపిస్తున్నారు, అసలు ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా? మరేం లేదు, మీ గ్రామంలో ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారని, మహానుభావులు, సంగీత విద్వాంసులు, శిల్పులు ఎందరో ఉన్నారని తెలుసుకుని వచ్చాను. వారిని కలిసి వెళదామని వచ్చాను. అవునా, మీరన్నది నిజమే, ఇక్కడ అందరూ గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. కావాలంటే నేను మీతో పాటు వచ్చి వారిని పరిచయం చేయిస్తాను. అయితే నేను పరిచయం చేయించిన ఒక్కొక్క వ్యక్తికి ఒక్కో బంగారు కాసు నాకు చెల్లించుకోవాలి అని అంటాడు సాంబశివుడు. దాంతో డబ్బులు అడిగిన సాంబశివుని నమ్మలేక మహారాజు ఇలా అంటాడు, వద్దు వద్దు, నేనే వెళ్ళి వారిని స్వయంగా కలుసుకుంటాను అని సేతుపతి అలా కొంత దూరం ముందుకు వెళ్ళి ఆ ఊర్లో ఉన్న కొంతమంది ప్రముఖులను కలిసి వారితో మాట్లాడి తిరిగి రాజ్యభవనానికి వచ్చి మంత్రిని పిలిపించి ఇలా అంటాడు, మంత్రివర్య, నేను ఆ గ్రామం మొత్తం తిరిగి వచ్చాను. అక్కడ ఉన్న వారందరూ మన సేనాధిపతి చెప్పినట్టుగానే ఏదో ఒక రంగంలో ప్రసిద్ధిగాంచి ఉన్నారు. వారందరితోనూ నేను మాట్లాడాను. వారందరిలో గొప్పవాడు ఎవరో అన్న ప్రశ్నకు నాకు సమాధానమైతే దొరకలేదు. ఇక నా సందేహాన్ని తీర్చుకోవడానికి నేనేం చేయాలో మీరే సెలవివ్వండి అని మంత్రిని అడుగుతాడు సేతుపతి. దాంతో మంత్రి కొంచెం సేపు ఆలోచించి ఇలా అంటాడు, మహారాజా, మీరు అక్కడికి ఒక సామాన్య వ్యక్తుడిలాగా వెళ్ళారు కాబట్టి అసలు నిజం గ్రహించలేకపోయినట్టు ఉన్నారు. పైగా మీరు ఊర్లో ఎవరో ఒకరు సహాయం తీసుకుని ఉంటే కొంచెం లాభించేదేమో. సరే, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి. నేను వెళ్ళి ఆ ఊర్లో ఎవరు అందరికంటే గొప్పవాళ్ళో తెలుసుకుని వస్తాను. సరే, మీ ప్రయత్నం మీరు చేయండి. మరో మాట, ఆ ఊరి పొలమేరులోనే సాంబశివుడు అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతను మీకు సహాయం చేయగలడు. అలా మంత్రి వెళ్ళడానికి అనుమతి ఇస్తాడు సేతుపతి. అప్పుడు మంత్రి ఒక వ్యాపారి వేషంలో ఆ ఊరికి వెళతాడు. దాంతో ఆ ఊర్లోకి డబ్బున్న ఒక పెద్ద వ్యాపారి వచ్చాడని ఆ ఊరంతా ప్రచారం మొదలవుతుంది. ఆ వ్యాపారి రాజుగారు చెప్పినట్టు సాంబశివయ్యని కలుస్తాడు. అయ్యా, ఎవరు మీరు? ఎందుకు మా ఊరొచ్చారో తెలుసుకోవచ్చా అని అడుగుతాడు సాంబశివయ్య. అప్పుడు మంత్రి ఇలా అంటాడు, నేను ఒక పెద్ద వ్యాపారిని. నాకు ప్రముఖులను కలవడం అలవాటు. నేను మీ గ్రామం గురించి గొప్పగా విన్నాను. మీ గ్రామంలో ఎక్కువ మంది గొప్పవారు ఉన్నారని తెలిసి వారి గురించి స్వయంగా తెలుసుకుందాం అని వచ్చాను. ఏంటో మా ఊరి గురించి ఈ రాజ్యం మొత్తం తెలిసిపోయినట్టుంది. నిన్ననే ఒక పెద్ద మనిషి వచ్చాడు. ఆ పెద్ద మనిషి డబ్బులు ఇవ్వలేదు. మీకు మా ఊర్లో ఉన్న గొప్ప గొప్ప ప్రముఖులను పరిచయం చేయిస్తాను. అయితే ఒక్కొక్క గొప్ప మనిషికి గాను ఒక్కో బంగారు కాసు నాకివ్వాలి. ఇది మీకు సమ్మతమైతేనే మీరు నా వెంట రావచ్చు అంటాడు సాంబశివుడు. దాంతో మంత్రి ఆలోచించి ఎలాగైనా ఈసారి రాజుగారి ప్రశ్నకు సమాధానం తెలుసుకునే వెళ్ళాలి అని భావించి అతను అడిగిన దానికి సరే అంటాడు. మీ షరతుకు నేను అంగీకరిస్తున్నాను బాబు, కానీ వారు ఖచ్చితంగా గొప్పవారై ఉండాలి. వాళ్ళని పరీక్షిస్తాను. దానికి నీకు సమ్మతమైతేనే నేను నీ వెంట వస్తాను అని అంటాడు మంత్రి. సరే, అలాగే కానివ్వండి. నేను చూపించిన వాళ్ళు మీరు గొప్పవాళ్ళు అనుకుంటేనే నాకు డబ్బులు ఇవ్వండి అని అంటాడు సాంబశివుడు. దాంతో మొత్తం మీద ఆ రోజు మంత్రికి ఒకరి తర్వాత ఒకరిని అలా అరవై మందిని పరిచయం చేయిస్తాడు. అందరితో మాట్లాడిన తర్వాత చివరికి ఊరి పొలమేరకు తీసుకొచ్చి సాంబశివుడు మంత్రితో ఇలా అంటాడు, నేను మీకు చెప్పినట్టుగా మా ఊర్లో ఉన్న గొప్పవారిని మీకు పరిచయం చేశాను. ఇక మీరు నాకు ఇస్తానన్న కాసులు ఇప్పించండి. మొత్తానికి నువ్వు గటికుడివే సాంబశివయ్య, ఇదిగో నీకిస్తానన్న అరవై కాసులు అని సాంబశివుడి చేతికి అరవై కాసులిస్తాడు మంత్రి. అలా అరవై కాసులు సంపాదించుకున్న సాంబశివుడు సంతోషంగా ఇలా అంటాడు, మా ఊర్లో ఇంకా చాలా మంది గొప్పవాళ్ళున్నారు, వాళ్ళందరినీ కూడా చూపిస్తాను అని అంటాడు సాంబశివుడు. దాంతో మంత్రి ఒక చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు, సరే సరే ఖచ్చితంగా వస్తానయ్యా, అదంతా బానే ఉంది. కానీ ఇంత గొప్పవారు ఉన్న గ్రామంలో బంగారు కాసులు వసూలు చేసి మరీ వారిని చూపించే నీలాంటి వాళ్ళు కూడా ఉండటం నాకు విచారం కలిగిస్తుంది అంటాడు మంత్రి. ఆ మాటకు సాంబశివుడు వెంటనే తను తీసుకున్న డబ్బు ఇచ్చేసి, సరేలేండి, ఈ డబ్బు మీరు బాధతో ఇచ్చినట్టయితే ఇది నాకు వద్దు, మీకు బాధ లేకుండా ఇవ్వగలిగినంత ఇవ్వండి అని అంటాడు సాంబశివుడు. దాంతో మంత్రి ఆశ్చర్యంగా, బాగుందయ్యా నీ వరస, ఏదో చిన్న మాట అంటే డబ్బులు తిరిగి ఇచ్చేస్తున్నావే. సరే కానీ ఈ డబ్బంతా ఏం చేసుకుంటావు నువ్వు? అదంతా మీకెందుకండి, నేను చెబితే మీరేమైనా ఆరుస్తారా తీరుస్తారా? మీరు సాయం అడిగారు, నేను చేసి పెట్టాను, దానికి పారితోషికం తీసుకుంటున్నాను అంతే. ఆర్చగలను తీర్చగలను, నేను అన్నీ చేయగలనయ్యా, ముందు సంగతేమిటో చెప్పు. అయితే సరే చెప్తాను, నాతో రండి అని సాంబశివుడు మంత్రిని ఊరు బయట ఉన్న పొలమేరకి తీసుకెళ్తాడు. అక్కడ కొన్ని గుడిసెలు మాత్రమే ఉంటాయి. అక్కడ కొంతమంది చాలా హీనంగా బ్రతుకుతూ ఉంటారు. వారిని చూసి మంత్రి ఇలా అంటాడు, ఎవరు మీరంతా ఊరికి ఇంత దూరంగా ఎందుకున్నారు? అది ఒక పెద్ద కథండి. సరిగ్గా నేటికి పాతికేళ్ల క్రితం మా ఊరికి ఏమంతగా పేరు లేదండి. ఒకరోజు సన్యాసి మా ఊరికి వస్తే ఈ ఊరంతా పనిగట్టుకుని అతన్ని అవమానించారు. దాంతో వీళ్ళు బ్రతుకులు నికృష్టమైపోవాలని, ఎవరు వీరికి సహాయం చేసినా వాళ్ళు సర్వనాశనం కావాలని ఆ సన్యాసి వీళ్లను శపించాడు. చివరికి పొలమేర దగ్గర వచ్చి ఉంటున్నారు. అవునా, మరి పాపం వీళ్ళు ఎలా బ్రతుకుతున్నారు? అప్పుడు ఈ ఊరి వాళ్ళ భయపడి వీరికి ఎవరైనా సరే ఈ ఊరిని వదలపెట్టకుండా బంగారు కాసులు సంపాదించి వీరికి మనిషికి వెయ్యి చొప్పున ఇవ్వగలిగితే వీరు మళ్ళీ సుఖంగా జీవించగలరు అన్నాడు ఆ సన్యాసి. మీరే చెప్పండి, నేను ఎన్ని బంగారు కాసులు సంపాదించి వీరికి ఒక్కొక్కరికి వెయ్యి చొప్పున ఇవ్వగలను, మీరే చెప్పండి అని అడుగుతాడు. పాపం తెలియని పొరపాటుకు ఎంత పెద్ద శిక్ష పడింది వీరికి. అయినా నాదొక సందేహం, చెప్పండి బాబు, మీ అనుమానమేంటో. వీరికి సహాయం చేసిన వారు సర్వనాశనమైపోతారు అన్నావు కదా, అందుకే కదయ్యా ఈ ఊర్లో కొందరు దానకర్ణులు తాము ఎక్కడ నాశనమైపోతామోనని భయపడి బయట ఊరి వారికి మాత్రమే సహాయం చేస్తున్నారు. కానీ ఈ ఊరి వారికి సహాయం చేయడానికి సిద్ధంగా లేరు. మరి నువ్వు వారికి సహాయం చేస్తున్నావు కదా, మరి నీకేం భయం లేదా అని అడుగుతాడు మంత్రి. అందుకే నేను పెళ్లి మానేశాను, రాత్రి ఏ చెట్టు క్రిందనో పడుకుంటాను. ఇక సర్వనాశనం అవ్వడానికి నాకేముంది? ఇప్పటికే నా సంపాదనతో ఐదుగురికి సుఖజీవనం అందించాను, ఇంకా ఎందరికి సుఖజీవనం కలిగించగలనో ప్రయత్నం చేస్తున్నాను అని అంటాడు సాంబశివుడు. దాంతో మంత్రి ఆ గ్రామంలో ఒక్క క్షణం కూడా ఉండకుండా సేతుపతి దగ్గరికి వచ్చి అతని అనుభవం అంతా చెప్పి మహారాజు దగ్గర ఇలా అంటాడు. మహారాజా, మీరు తక్షణమే సాంబశివుడికి అవసరమైనంత డబ్బుని అందించండి. నా అనుభవ ప్రకారం అతని కంటే గొప్పవారు ఎవరూ లేరు. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, ఎందుకు ఆ పొలమేర ప్రజలకు అతను సహాయం చేస్తున్నాడు అనా? కాదు ప్రభు, గొప్పవాడి గొప్పతనం తాను గొప్పవాడిని అని తన నోటితో అనకుండా ఇతరుల నోటితో అనిపించుకోవడంలో ఉంది. ఊరందరి గొప్పతనాన్ని పొగుడుతూ సాంబశివుడు ఓ మహాకార్యం కోసం శ్రమిస్తూ ఉంటే అతన్ని గొప్పతనాన్ని గుర్తించిన ఆ గ్రామ ప్రజలు సాంబశివుడి కంటే గొప్పవాళ్ళు ఎలా అవుతారు చెప్పండి? సభాష్ మంత్రి గారు, మొత్తానికి నా అనుమానాన్ని తీర్చేశారు. మీరు చెప్పిన విధంగానే ఆ సాంబశివుడికి గుర్తింపు లభించేలా చూద్దామంటాడు మహారాజు. అలా తన గొప్పతనాన్ని గుర్తించాక ఎదుటివారి కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన సాంబశివుడు చివరికి ఆ రాజ్యంలోనే గొప్పవాడిగా గుర్తింపు తెచ్చుకుంటాడు. దీన్ని బట్టి బాబాగారు మనకి ఏ సందేశం ఇవ్వాలో ఇప్పటికే అందరికీ అర్థమైందనుకుంటాను. ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయడంలో బాబాగారి ఆంతర్యం ఏంటి అంటే, మన జీవితంలో ఇలాంటి గొప్పవాళ్లను కలుసుకోవడం నిజంగా మన అదృష్టం. ఎన్నో జన్మల బంధం ఉంటే తప్ప ఇలాంటి గొప్పవాళ్లను మనం కలుసుకోలేము. అలాంటిదే ఈ జన్మలో మనమందరం కూడా ఎంతో అదృష్టవంతులం. ఎందుకంటే సాయి అనే బంధం మన దగ్గర ఉంది. అంత గొప్ప వ్యక్తి మన జీవితంలో ఉన్నాడు. ఒక మనిషి ఇతరులకు సహాయం చేసేటప్పుడు పది మందితో ప్రశంసలు అందుకోవడం కాదు, నువ్వు చేసే సాయం పక్కవాడికి తెలియకుండా చేస్తేనే నీకు తృప్తినిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. పది మందికి నువ్వే డప్పు కొట్టుకొని చెప్పుకుంటూ నేను పది మందికి సాయం చేశాను అని విర్రవీగితే దానిని ఎవరూ గొప్పతనమని అనరు, గొప్పవాడు అని ఎవరూ అనరు. తెలిసి చేసేది స్వార్థం, తెలియకుండా నీ మనసుకు మాత్రమే తెలిసి చేసేది గొప్పతనం. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని బాబాగారి ఆంతర్యాన్ని గ్రహించిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా, పది మందికి ఉపయోగపడేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.